బీఆర్ఎస్ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ వేములవాడలో మార్నింగ్ వాకర్స్తో కలిసి ఎన్నికల ప్రచారం చేశారు. గత ఎన్నికల్లో గెలిచిన బండి సంజయ్ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం కోసం కేంద్రం నుంచి రూపాయి కూడా తీసుకురాలేదన్నారు. ఐదేళ్లుగా ఎలాంటి అభివృద్ధి జరగలేదన్నారు. తన హయాంలో స్మార్ట్ సిటీకి వెయ్యి కోట్లు, కరీంనగర్ నుంచి కొమరవెల్లి మీదుగా సికింద్రాబాద్ వరకు రైల్వే లైను సాధించామన్నారు. త్వరలోనే వేములవాడ రైల్వే స్టేషన్ ప్రారంభం కాబోతుందన్నారు. గోదావరిపై ఇచ్చంపల్లి ప్రాజెక్టు కట్టి నీటిని తమిళనాడుకు తరలించేందుకు బీజేపీ ఆలోచన చేస్తున్న బండి సంజయ్ వ్యతిరేకించట్లేదన్నారు. తెలంగాణకు ముఖ్యంగా కరీంనగర్కు అన్యాయం జరుగుతున్న బండి సంజయ్ ఎందుకు మాట్లాడట్లేదని ప్రశ్నించారు. పనిచేసే వారికి ప్రాంతం కోసం కొట్లాడే వాళ్లకే వేములవాడ ప్రజలు ఓటు వేయాలని పిలుపునిచ్చారు వినోద్ కుమార్.
కాబట్టి దయచేసి వేములవాడ పట్టణ ప్రజల్ని, మేధావి వర్గాన్ని, వ్యాపారవేత్తల్ని, మహిళా సోదరుమణులని మీరు ఈ పదిహేను రోజులు విస్తృతంగా పరిచయం చేసి కొట్లాటోనికి, పనిచేసేటోనికి మీరు ఓటు వేయాలని చెప్పి ప్రచారం చేసి నన్ను గెలిపించండి. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంతో పాటు యావత్తు తెలంగాణ సమస్యల కోసం గొంతు విప్పి పార్లమెంట్లో మాట్లాడతాను. పార్లమెంట్ ఉన్నప్పుడు ఢిల్లీలో ఉంటాను, పార్లమెంట్ లేనప్పుడు కరీంనగర్లో ఉండి ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తాను. చాలా ఆశ్చర్యం, నిన్నగాక మొన్న వారం రోజుల క్రితం బీజేపీ ప్రభుత్వం ఇచ్చంపల్లి ప్రాజెక్టు కట్టి ఉన్న గోదావరి నీళ్లు తీసుకుపోయి తమిళనాడుకి ఇస్తామని చెప్పి నిర్ణయం చేస్తున్నారు. దాన్ని వ్యతిరేకించిన బండి సంజయ్, దాన్ని వ్యతిరేకించే శక్తి ఉన్నది ఆయనకి. ఆ నిర్ణయం మా తెలంగాణకు అన్యాయము, మా కరీంనగర్కి అన్యాయం అని చెప్పి మాట్లాడగలుగుతాడా? కాబట్టి ఇంట్లోడు ఉండాలి, మట్టి పనికైనా ఇంట్లోడు ఉండాలి. కాబట్టి ఇంట్లోని నేను కాబట్టి ఓటు వేయాలని చెప్పి కోరుతున్నాను.